హాయ్ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్వాతంత్రం అంటే ఏందో మీకు తెలుసా? తెలియకపోతే నేను కొన్ని విషయాలు చెప్తా నాకు తెలిసింది. మనకు స్వాతంత్రం 1947 ఆగస్టు 17న యునైటెడ్ కింగ్డమ్ నుండి భారత స్వాతంత్రం పొందింది. అంటే బ్రిటిషుల దగ్గర నుండి మనకు భారతదేశం విముక్తి జరిగింది. అంతకుముందు ఏం జరిగింది, మనం ఎట్లా పరిపాలించారని మీకు అందరూ తెలిసి ఉంటుంది. దాని గురించి నేను పెద్దగా చెప్పాలనుకోవట్లేదు. కాకపోతే స్వాతంత్రం అంటే ఏంది అనేది కొద్దిగా మనకు అవగాహన ఉంటే బాగుంటుంది. నీ ఇంట్లో నీ కడుపులో నీకు ఏమనిపిస్తుందో అది నువ్వు బయటికి చేయడమే స్వాతంత్రం. నీ లోపల అనిపించింది నువ్వు బయటకు చేయకపోతే అది స్వాతంత్రం కాదు. నీ లోపల ఏమనిపిస్తుందో దాన్ని నువ్వు చేస్తే స్వాతంత్రం అవుతుంది. అంటే నువ్వు అనుకున్నది నువ్వు చేస్తే స్వాతంత్రం అన్నట్టు అంతే. అట్లనే మనకు కూడా స్వాతంత్రం మనం అనుకున్నట్లు లేకుండే. మనము అనంటే ఇక్కడ భారతదేశ ప్రజలందరం, కులము కాదు, మతము కాదు, జాతి కాదు, ఏది కాదు, ప్రజలం అందరం కలిసి మనం ఒక నిర్ణయానికి వస్తే మనల్ని వాళ్ళు అణిచివేసేవాళ్ళు. మనకు స్వాతంత్రం ఉండకపోవు. బ్రిటిష్ వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా. అరాచకాలు మీకు తెలుసు, వాళ్ళు ఎన్ని హింసలు పెట్టిర్రు, ఎంత ఇబ్బందులు పెట్టిర్రు, మన దేశ సంపద ఎంత కుల్లగించారు, మన దేశ సంపదను వాళ్ళు ఎంతగానో వాళ్ళ దేశానికి తీసుకెళ్ళారు, అవన్నీ మీకు తెలిసి ఉంటాయి. కాకపోతే నాకు తెలిసిన ప్రకారం స్వాతంత్రము అనే దాని గురించి మీకు చెప్పాలని అనిపించింది, అందుకని ఈ వీడియో చేస్తున్నా. ఈ స్వాతంత్రం కోసం చాలామంది చచ్చిపోయారు, చాలామంది పోరాడారు. సరే, లాస్ట్కు స్వాతంత్రం వచ్చింది మనకు. మరి నీవు స్వాతంత్రంగా బ్రతకగలుగుతున్నావా? నీకు నువ్వు స్వాతంత్రంగా ఉండగలుగుతున్నావా అని ఒక్కసారి ఆత్మీయ పరిశీలన చేసుకో.
మీకు తెలుసా? ఇక్కడ ఉంటుంది చూడండి, ఒక భారతీయ స్వతంత్ర సమర యోధుడు.
నీకు నువ్వు స్వతంత్రంగా ఉంటే నీకు కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
వికీపీడియా.
ఇంకొకటి నేను ఎప్పుడో మర్చిపోయినా, ఏంటిదనంటే స్వాతంత్రం వచ్చింది, ఆ స్వాతంత్రం మనం కాపాడుకుంటున్నాం.
స్వాతంత్రం గురించి కొట్లాడింది ఈయనే. అస్సలు ఇక్కడ డాక్టర్ అంబేద్కర్ గారు.
ఎట్లా కాపాడుకుంటున్నాం అనేది ఒక్కసారి ఆలోచించండి.
ఈయన వికీపీడియా చదివితే మీకు తెలుస్తుంది.
జై జవాన్ జై కిసాన్ అనే నినాదం ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది?
ఫొటోస్.
జై జవాన్ అంటే జవాన్లు అనేది చాలామంది రకాలుగా ఉన్నారు చాలా చోట్ల, నీరు పరంగా, భూమి పరంగా, ఆకాశ పరంగా.
ఈయన గ్రేట్. ఈయన
అట్లనే రైతు అనే వ్యక్తులు కూడా ఒక జవాన్ లెక్కనే రైతు కూడా.
ఎడ్యుకేషన్ కాలేజ్, అలిగ్రా
ఒక్క రైతు ఒక జవాన్తో సమానం. అందుకే జై జవాన్ జై కిసాన్ అంటారు ఎప్పుడైనా ఎక్కడైనా.
ఎప్పుడు 1875లో
అలాగే మన భారతదేశానికి వీళ్ళిద్దరూ ఎట్లనైతే ఉన్నారో, నీలో నాలో ఒకడు ఉంటాడు మనకు కావాలి లెక్క.
76 లక్నోలో చనిపోయినాడు. ఆయన ఒక బుక్ కూడా రాసిండు.
వాడు చెప్పింది మనం చేస్తే అది స్వాతంత్రం.